Kurnool జిల్లా కోసిగి మండలంలోని కడిదొడ్డి గ్రామంలో అక్రమంగా నిల్వ చేసిన కర్ణాటక మద్యం ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. Excise circle inspector Bhargav Reddy నేతృత్వంలో జరిగిన దాడిలో మజ్జిగ బసవరాజు అనే వ్యక్తి వద్ద నుంచి 15,360 రూపాయల విలువైన 4 బాక్సుల్లో ఉన్న 384 టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా సీఐ భార్గవ్ రెడ్డి మాట్లాడుతూ మండల ప్రజలు అక్రమంగా కర్ణాటక మద్యం నిల్వ చేయరాదని, అమ్మకాలు జరిపితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కర్ణాటక సరిహద్దు ప్రాంతమైన కారణంగా పండుగలు, జాతరల సందర్భాల్లో మద్యం అక్రమ రవాణా ఎక్కువగా జరుగుతోందని హెచ్చరించారు. ఆంధ్ర మద్యం అందుబాటులో ఉందని, 3 బాటిళ్లకు మించిన నిల్వలపై నిధులు నిబంధనలు పాటించాలని ప్రజలకు సూచించారు. దాడిలో ఎస్ఐలు కార్తిక్ సాగర్, కె నాగేంద్ర, కానిస్టేబుల్ కిషోర్ కుమార్, మునిరంగడు, భరత్, రవికుమార్, తిక్కయ్య పాల్గొన్నారు.
కర్ణాటక మద్యం గురించి గట్టి నిఘా ఉంచి కోసిగి మండలానికి చెందినటువంటి బార్డర్ విలేజెస్లో దాడులు జరపగా కడిదొడ్డి అనేటటువంటి గ్రామంలో మజ్జిగ బసవరాజు అనే ఒక వ్యక్తి 4 కర్ణాటక మద్యం బాక్సులను తెచ్చి అతను చుట్టుపక్కల అమ్ముకోవడానికి చేకూర్చి పెట్టుకున్నాడు అనే సమాచారంతో దాడులు చేయడం జరిగింది. ఈ బసవరాజు అనే అతన్ని పట్టుకుని 4 బాక్సులను స్వాధీనం చేసుకుని అతన్ని రిమాండ్ పెట్టడం జరిగింది. ఈ దాడుల్లో మా ఎస్ఐ కార్తిక్ సాగర్ మరియు నాగేంద్ర ఎస్ఐలు ఇద్దరు, భరత్, మునిరంగడు సిబ్బంది పాల్గొనడం జరిగింది. ప్రజలందరికీ మీడియా ముఖంగా తెలియజేయడం ఏమంటే, కర్ణాటక మద్యం అనేటటువంటిది ఒక్క బాటిల్ కూడా కలిగి ఉండటానికి ఎవరికి అనుమతి లేదు. అట్లు ఎవరైనా కూడా ఫంక్షన్లని కానీ లేదంటే జాతరలప్పుడు కానీ ఎవరైనా తెచ్చి పెట్టుకున్నా కూడా అది నేరంగా పరిగణించబడి కేసులు చేయడం జరుగుతుంది. అదే ఆంధ్ర మద్యం అయితే ఒక 3 బాటిళ్ళ వరకు తన దగ్గర ఉంచుకోవడానికి అనుమతి ఉంటుంది. కాబట్టి కర్ణాటక మద్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. ఎవరైనా కూడా కర్ణాటక మద్యం నిల్వల గురించి కానీ అక్రమ రవాణా గురించి కానీ మాకు తెలియజేస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు Bhargava Reddy, prohibition and excise CI.